Hi friends, Umamahi 111 YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను చెప్పబోయే స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసినదిగా కోరుతున్నాను. తూర్పు చాళుక్యులు. కుబ్జ విష్ణు వర్ధనుడు తూర్పు చాళుక్య వంశస్థాపకుడు. తూర్పు చాళుక్యులను వేంగి చాళుక్యులు అని కూడా అందురు. బాదామి చాళుక్యుల నుండి విడిపోయిన వారే తూర్పు చాళుక్యులు. కృష్ణా, గోదావరి నదుల మధ్య. కృష్ణా, గోదావరి నదుల మధ్య ప్రాంతాన్ని రెండో పులకేసి తన తమ్ముడైన కుబ్జ విష్ణు వర్ధనుడికి అప్పగించాల. క్రీ. శ. 624లో కుబ్జ విష్ణు వర్ధనుడు తూర్పు చాళుక్యులు రాజ్యాన్ని స్థాపించాడు. తూర్పు చాళుక్యుల నుండి విడివడిన మరి రెండు చిన్న రాజ్యాలు వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు. కుబ్జ విష్ణువర్ధనుడు. కుబ్జ విష్ణువర్ధనుని మొదటి రాజధాని శిష్టపురం, పిఠాపురం. తూర్పు చాళుక్యుల శాశ్వత రాజధాని వేంగి. కుబ్జ విష్ణువర్ధనుడికి గల బిరుదులు విషమసిద్ధి, మకరధ్వజుడు, కామదేవుడు. కుబ్జ విష్ణువర్ధనుడు విష్ణు ఆరాధకుడు. ఇతడు శిష్టపురంలో కుంతి మాధవ విష్ణు ఆలయం నిర్మించాడు. కుబ్జ విష్ణువర్ధనుడు భార్య అయ్యన మహాదేవి జైనమత అవలంబీకులు. అయ్యా మహాదేవి కవరూలి జైనగుణం కోసం నడుంబివసతి, నడుమ వసతి గృహము అనే విహారాన్ని నిర్మించి ఇచ్చింది. కుబ్జ విష్ణువర్ధనుడి కాలంలో హుయన్ తసాంగ్ ఆంధ్రదేశంలో పర్యటించాడు. హుయన్ తసాంగ్ నభూతి, సూర్య అనే రెండు బౌద్ధమతాచార్యుల వద్ద ధాన్యకటకంలో త్రిపీఠికాలను అధ్యయనం చేశాడు. హుయాన్ త్సాంగ్ ధాన్య కటకం నుండి కంచి వెళ్ళాడు. కుబ్జ విష్ణువర్ధనుడి గురించి వివరించే శాసనాలు: 1. తిమ్మాపురం. 2. చీపురపల్లి శాసనం. మొదటి జయసింహ వల్లభుడు. కుబ్జ విష్ణువర్ధనుడు కుమారుడు మొదటి జయసింహ వల్లభుడు. కుబ్జ విష్ణువర్ధనుడు తర్వాత రాజ్యానికి వచ్చినవాడు మొదటి జయసింహ వల్లభుడు. ఘటికలు ఏర్పాట. నిడుమర్పు దాన. తూర్పుగోదావరి, విశాఖపట్టణం, విజయనగరం, కళింగపట్నం, దంతవరం. తూర్పు చాళుక కందుకూరు, బోయిలదుర్గ. జయసింహ వా. మొదటి జయ. ఇతని కాలంలో జయసింహ విపర్ల శాస ఇంద్ర భట్టారక వల్లభుడు తూర్పు చాళుక్య కాలంలో కళింగ ప్రాంతానికి జయించిన తూర్పు చాళుక్య రాజు మొదటి జయసింహ. ఇతని బిరుదులు: 1. సర్వసిద్ధి, 2. శ్రీ పృథ్వీ వల్లభ, 3. లోకాశ్రయ. మొదటి జయసింహు వల్లభుడు అతి ఎక్కువ ఘటికలను ఏర్పాటు చేసిన తూర్పు చాళుక్యరాజు. ఘటికలు ఏర్పాటు గురించి వివరిస్తున్న ప్రసిద్ధ శాసనం నిడుపూరు దాన శాసనం. నిడుమర్పు దాన శాసనంలో దాదాపు 100 కంటే ఎక్కువ ఘటికలు ఏర్పాటు చేశాడని పేర్కొనబడింది. తూర్పుగోదావరి, శిష్టపురం, విశాఖపట్టణం, దేవరాష్ట్ర, అనకాపల్లి, విజయనగరం, దేవపురి, ఎస్. కోట, కళింగపట్నం, శ్రీకాకుళం. దంతవరం, శ్రీకాకుళం. తూర్పు చాళుక్యుల కాలంలో ప్రసిద్ధ ఆటవిక జాతి బోయిలు. కందుకూరు, ప్రకాశం, నెల్లూరు మధ్య ప్రాంతాన్ని బోయి విహారం అనేవారు. బోయిల దుర్గమును కొట్టము అందురు. జయసింహ వల్లభుని కాలంలో బోయిలు తూర్పు చాళుక్యులకి సామంత రాజులయ్యారు. మొదటి జయసింహ వల్లభుడు సర్వసిద్ధి పట్టణాన్ని నిర్మించాడు. ఇతని కాలంలో ప్రసిద్ధ ఘటిక అసనాపురం ఘటిక. జయసింహ వల్లభుడు వేయించిన ప్రాచీన తెలుగు శాసనం మొదటి తెలుగు ప్రాచీన శాసనం రేనాటి చోళులు విషుర్ల శాసనం. ఇంద్ర భట్టారక వర్మ. మొదటి జయసింహ వల్లభుని తరువాత అతని సోదరుడు ఇంద్ర భట్టారక వర్మ రాజ్యానికి వచ్చాడు. ఇతను 7 రోజులు మాత్రమే పాలించాడు. ఇతనికి త్యాగధేను అనే బిరుదు కలదు. రెండవ విష్ణువర్ధనుడు. ఇంద్రభట్టారక వర్మ తరువాత రెండవ విష్ణువర్ధనుడు రాజ్యానికి వచ్చాడు. ఇతని బిరుదులు 1 ప్రళయాదిత్య, 2 సర్వలోకాశ్రయుడు. రెండవ విష్ణువర్ధనుడు తరువాత అతని కుమారుడు మంగి యువరాజు రాజ్యానికి వచ్చాడు. మంగి యువరాజుని విజయాదిత్యుడు అంటారు. మంగి యువరాజు తర్వాత అతని పెద్ద కుమారుడు రెండవ జయసింహ వల్లభుడు రాజ్యానికి వచ్చాడు. యాస్టరిస్క్ రెండవ జయసింహ వర్మ తర్వాత అతని సోదరుడు కొక్కిలి విక్రమాదిత్యుడు రాజ్యానికి వచ్చాడు. కొక్కిలి విక్రమాదిత్యుడు యలమంచిలిని కేంద్రంగా చేసుకుని పరిపాలించాడు. కొక్కిలి విక్రమాదిత్యుడు తర్వాత అతని సోదరుడు మూడో విష్ణువర్ధనుడు రాజ్యానికి వచ్చాడు. మూడో విష్ణువర్ధనుడు. మూడవ విష్ణువర్ధనుడిని విష్ణురాజు అందురు. 2. త్రిభువనాంకుశ కోసం బెజవాడ వద్ద ముసినకొండ అనే ప్రాంతాన్ని దానం ఇచ్చాడు. ఇతని బిరుదులు 1 భువనాశ్రయం. ఇతడు జైనుల విహార నిర్మాణం. మూడో విష్ణువర్ధనుడి కుమారుడు మొదటి విజయాదిత్యుడు 755 నుండి 782. మూడో విష్ణువర్ధనుడి కుమారుడు మొదటి విజయాదిత్యుడు. మొదటి విజయాదిత్యుని కాలంలో రాష్ట్రకూట రాజైన రెండవ గోవిందరాజు వేంగిపై దాడి చేత అపారధనాన్ని సంపాదించాడు. మొదటి విజయాదిత్యుడు రాష్ట్రకూట రాజైన రెండో గోవిందునితో శాంతి సంధి చేసుకున్నాడు. మొదటి విజయాదిత్యుని కాలంలో తూర్పు చాళుక్యులు సామంత స్థాయికి దిగజారారు. నాలుగో విష్ణువర్ధనుడు. నాలుగో విష్ణువర్ధనుడు.